హాయ్. padmavyuham Mahabharata లో ఉపయోగించిన యుద్ధ వ్యూహాలలో అతి క్లిష్టమైనది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులను సంహరించడానికి ద్రోణాచార్యుడు తన అనుభవాన్ని అంతా రంగరించి padmavyuham అనే పన్నాగాన్ని తయారు చేశాడు. దురదృష్టవశాత్తు అందులో Abhimanyu చిక్కుకొని పోరాడి చనిపోయాడు. కురుక్షేత్రం గురించి చాలామందికి తెలిసింది padmavyuham మాత్రమే. ఇదే కాకుండా ఇంకా ఎన్నో రకాల వ్యూహాలున్నాయి. అసలు padmavyuham అంటే ఏమిటి? అభిమన్యుడికి పద్మవ్యూహాన్ని ఛేదించి దానిలోని ప్రవేశించడం ఎలా సాధ్యపడింది? దాని లోపలికి వెళ్ళడానికి గల లాజిక్ ఏమిటి? అసలు Abhimanyuడి చావుకి కారణం ఎవరు? అయితే రండి ఒకసారి కురుక్షేత్రం వరకు వెళ్ళి వద్దాం. విశిష్టమైన సైన్య వ్యూహ రచనని వ్యూహం అని నిపుణులు వివరిస్తారు. అయితే మన సైన్యంలోని బలగం తక్కువగా ఉండి ఎదుటివారి సైన్యంలోని బలగం ఎక్కువగా ఉన్నప్పుడు వ్యూహం బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ అధికంగా సైన్యం ఉన్నట్లయితే ఒక కట్టుదిట్టమైన విధానంలో విస్తరింపజేస్తూ తక్కువ ప్రాణ నష్టం జరిగేలా, విజయం తమకి మాత్రమే దక్కేలా తగినట్లు వ్యూహాన్ని ముందుగానే రచించుకోవడం జరుగుతుంది. Mahabharata యుద్ధ సమయంలో క్రౌంచ వ్యూహం, గరుడ వ్యూహం, మకర వ్యూహం, కూర్మ వ్యూహం, శకట వ్యూహం, సూచి వ్యూహం, సౌన్య వ్యూహం, వజ్ర వ్యూహం, అచాల వ్యూహం, సర్వతోభద్ర వ్యూహం, మండలార్థ వ్యూహం, శృగాట వ్యూహం ఇలా అనేక రకరకాల వ్యూహాలు రూపొందించారు. ఈ వ్యూహాలలో కొన్ని శత్రువులను దెబ్బతీయడానికి ఉపయోగపడితే మరికొన్ని తమను తాము కాపాడుకోవడానికి ఉపయోగించేవి. పద్దెనిమిది రోజులు భీకరంగా జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో అతి కష్టమైనది padmavyuham. ఈ పద్మవ్యూహాన్నే చక్రవ్యూహం అని కూడా అంటారు. అసలు Abhimanyu డికి పద్మవ్యూహంలోకి వెళ్ళడం ఎలా తెలుసు అనే విషయం దాదాపు అందరికీ తెలిసిన విషయమే. కృష్ణుడు ఒకసారి సుభద్రకు యుద్ధ విద్యల్లో padmavyuham చాలా కష్టతరమైనదని చెబుతూ పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో, చాకచక్యంగా ఎలా పోరాడాలో వివరించి చెప్పాడు. అప్పుడు సుభద్ర కడుపులో ఉన్న Abhimanyu ఆ యుద్ధ విద్యను అర్థం చేసుకున్నాడు. అయితే ఆ యుద్ధ విద్యలో ఎలా బయటపడాలో మాత్రం కృష్ణుడు వివరించలేదు. ఆ విషయం చెప్పబోయే లోపే సుభద్ర నిద్రలోకి జారుకోవడం చూసి కృష్ణుడు చెప్పడం ఆపేస్తాడు. Abhimanyu చాకచక్యంగా పద్మవ్యూహంలోని ఛేదించుకొని వెళ్ళి వీరోచితంగా పోరాడాడు. కానీ ఆ వ్యూహం నుండి బయట పడలేక ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ Abhimanyu పద్మవ్యూహంలోకి ఎంత చాకచక్యంగా వెళ్ళాడు?
వెంటనే వచ్చిన మిగతా పాండవులు అభిమన్యుడికి ఎందుకు సహాయం చేయలేకపోయారు? ఇప్పుడు తెలుసుకుందాం. padmavyuham యొక్క నిర్మాణం ఏడు వలయాలతో ఒకవైపు చిన్నగా తెరిచి ఉంటుందని ఒక అంచనా. సాధారణంగా ఎవరైనా తెరిచి ఉన్న ద్వారం గుండా వెళ్ళి ముందుకు దూసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. అలా శత్రువులను సంహరించుకుంటూ వలయాల చుట్టూ తిరుగుతూ కేంద్రం వైపుగా వెళ్తారు. ఇలా వెళ్ళడం వలన లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా సమయం పడుతుంది. అక్కడి వరకు వెళ్లేలోపు అలసిపోయే ప్రమాదం కూడా ఉంది. ఆలోపే శత్రువుల వాళ్ళ మీద దాడి చేసి చంపేయవచ్చు కూడా. అలా కాకుండా ఈ వలయాన్ని ఛేదించుకొని వెళ్తే మధ్యలో ఉన్న లక్ష్యాన్ని సులువుగా చేరుకోవచ్చు. అలా వెళ్ళడం కోసం లోపల ఉన్న శత్రువుని సంహరించుకుంటూ దూసుకు వెళ్లాల్సి వస్తుంది. ఇలా చేసినప్పుడు వ్యూహ ప్రకారం చనిపోయిన సైనికుని స్థానాన్ని ఆ ప్రక్కనే ఉన్న మరొక సైనికుడు భర్తీ చేస్తాడు. Abhimanyu ఒక సైనికుడిని చంపి ముందుకు వెళ్ళేసరికి ఆ సైనికుడు స్థానాన్ని మరొక సైనికుడు భర్తీ చేసి Abhimanyu తర్వాత ఎవరూ ప్రవేశించడానికి వీల్లేకుండా చేస్తారు. ఇలా చేయడం వల్ల అభిమన్యుణ్ణి ఒక్కడిగా రప్పించి చంపాలన్నది ద్రోణాచార్యుడి పథకం. తల్లి గర్భంలోనే పద్మవ్యూహంలోకి ఎలా వెళ్లాలో నేర్చుకున్న Abhimanyu ద్రోణాచార్యుడి ఆలోచనలకి అందని రీతిలో సరికొత్త మార్గాన్ని ఎన్నుకున్నాడు. దానికోసం ఎదురుగా ఉన్న శత్రువుని కాకుండా ఎడమవైపు మరి కుడివైపు ఉన్న ఇద్దరిని సంహరిస్తాడు. అలా ఒకేసారి ఇద్దరి శత్రువులను చంపుకుంటూ లోపలికి వెళ్తాడు. ఇలా చేయడం వలన Abhimanyu మాత్రమే కాకుండా తన వెనక ఉన్నవారు కూడా ప్రవేశించడానికి ఆస్కారం ఉంటుంది. Abhimanyu ఈ విధంగా చేయడం వలన తనకి రక్షణగా వచ్చే ధర్మరాజు, భీముడు, నకులు, సహదేవులు త్వరగా పద్మవ్యూహంలోకి రావడానికి వీలు చేస్తాడు. అయితే పథకం ప్రకారం Abhimanyu అయితే లోపలికి వెళ్ళాడు గాని అతనికి రక్షణగా వస్తారు అనుకున్న ధర్మరాజు, భీముడు, నకుల, సహదేవులు లోపలికి రాలేకపోయారు. దానికి కారణం పాండవులను ఒక్కరోజు పాటు యుద్ధరంగంలో అడ్డుకునే వరం కలిగిన సైంధవుడు. అసలు సైంధవుడు ఎవరు? పాండవులను ఒక్క రోజు పాటు యుద్ధ సమయంలో ఆపే శక్తి అతనికి ఎలా వచ్చింది? అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సింధు దేశానికి అధిపతి దుర్యోధనుని బావమరిది వందల మంది కౌరవులకు గల ఒక్కగానొక్క చెల్లి దుస్సల యొక్క భర్తే ఈ సైంధవుడు. సైంధవుడు క్రూరుడు. పాండవులు వనవాసం చేస్తున్న కాలంలో పాండవులు లేని సమయం చూసి ద్రౌపదిని బలవంతంగా ఎత్తుకుపోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈ విషయం వెంటనే గ్రహించిన పాండవులు సైంధవుడికి దేహశుద్ధి చేసి గుండు గీసి వదిలిపెడతారు. దీంతో పాండవుల మీద పగ పెంచుకున్న సైంధవుడు గంగానది తీరంలో పరమశివుని గురించి ఘోరంగా తపస్సు చేస్తాడు.
భోలాశంకరుడైన శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే పాండవులను సంహరించే వరం కోరుకుంటాడు. శివుడు అందుకు నిరాకరించి అర్జునుడిని తప్ప మిగిలిన పాండవులను యుద్ధ సమయంలో ఒక్కరోజు అడ్డుకునే విధంగా వరాన్నిస్తాడు. అలా శివుడు ప్రసాదించిన వరం వలన సైంధవుడు పాండవులను అడ్డుకోవడంతో పద్మవ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యుడికి పాండవుల సహాయ సహకారాలు అందలేదు. అయినా వీరోచితంగా పోరాడి కౌరవులందరికీ ముచ్చెమటలు పట్టించి చివరకు వీరమరణం పొందాడు Abhimanyu. అయితే Abhimanyu పద్మవ్యూహంలోకి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? పద్మవ్యూహంలోకి వెళ్ళిన వెంటనే మరణించాడా? ఎంతసేపు పోరాటం చేసిన తర్వాత మరణించాడు? ఈ సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఈ విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజున అర్జునుడు లేని సమయం చూసి ద్రోణుడు పన్నిన పథకం వలన పద్మవ్యూహంలోకి ప్రవేశించడానికి పాండవులెవరికీ సాధ్యపడలేదు. ధర్మరాజుకు తెలుసు శ్రీకృష్ణుడు, అర్జునుడు అభిమన్యుడికి మాత్రమే అందులోకి ప్రవేశించడం సాధ్యమని. అందుకుగాను ధర్మరాజు Abhimanyu డి దగ్గరికి వెళ్ళి పద్మవ్యూహాన్ని ఛేదించమని కోరుతాడు. అయితే తనకు అందులోకి వెళ్ళడం మాత్రం తెలుసని, తిరిగి రావడం తెలియదని Abhimanyu చెప్తాడు. దానికి ధర్మరాజు, నువ్వు లోపలికి ప్రవేశించగానే నీ వెనకాలే మేము వచ్చి కౌరవ సేనతో పోరాడతామని, నీకు తోడుగా మేము ఉంటామని ధైర్యం చెప్పడంతో Abhimanyu తన సారథితో కలిసి పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తాడు. శత్రువులు ప్రవేశించడానికి అతి కష్టమైన వ్యూహంలోకి ప్రవేశించిన Abhimanyu రుద్రుడై అగ్ని వనాన్ని దహించినట్లుగా బాణాలతో శత్రువులపై వర్షం కురిపిస్తాడు. Abhimanyu డి ధాటికి రథాలు కూలిపోయాయి, సారథులు కూలిపోయారు, మనుషులు ఒక్కొక్కరిగా నేల కూలిపోయారు. ధనస్సులు విరిగిపోయాయి. శత్రువుల గుండెల్లో అత్యంత క్రూరమైన బాణాలు నాటుకుంటున్నాయి. రణరంగం అతలాకుతలంగా శవాలు కుప్పలు కుప్పలుగా పడుతున్నాయి. Abhimanyu డి ధాటికి padmavyuham చెల్లాచెదురైపోయింది. కర్ణుడు, అశ్వత్థామ వంటి యోధులు ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నారు. అభిమన్యుణ్ణి ఎదుర్కోవడానికి చాలా ప్రయత్నిస్తారు. అది చూసిన Abhimanyu సాక్షాత్ అర్జునుడే అక్కడ ఉన్నాడన్న భ్రమ కలిగిస్తూ గుండ్రని విల్లు ధరించాడా అన్నట్లు అందరిపై బాణాల వర్షం కురిపించాడు.
Abhimanyu కౌరవులపై బల్లెములు, బాణాలు, అంబీరకములు మొదలైన బాణాలను ప్రదర్శించాడు. పారిపోతున్న కౌరవ సేనను Abhimanyu వారిని పారిపోకుండా వారి చుట్టూ రథం తిప్పి వాళ్లపైనే బాణాలు కురిపిస్తూ రణరంగాన్ని శవాలతో నింపేశాడు. రెండవ సూర్యుడిలా ప్రకాశించాడు Abhimanyu. కౌరవసేన Abhimanyu క్రూరాగ్నిలో మిడతల వలె మాడిపోయారు. ఇవన్నీ చూసిన క్రూర వీరులు, యోధులు, ఆ దేశ రాజులు ఆలోచించుకొని ఒక్కసారిగా అభిమన్యుని పైకి దూకారు. కానీ Abhimanyu ఏమాత్రం అదరక బెదరక లేడి గుంపుల మీదకు పులి దూకినట్లుగా వాళ్ళందరినీ మట్టుపెట్టాడు. అది కళ్ళారా చూసిన అక్కడి కౌరవసేన యోధులు అందరూ కుమ్మక్కై Abhimanyu మీద విజృంభించి అతడి మీద అందరూ ఒకేసారి బాణాలు సంధించారు. Abhimanyu శత్రువులపై గంధర్వమాయను ప్రయోగించాడు. ఆ గంధర్వమాయ పూర్వం అర్జునుడి తపస్సుకు మెచ్చి తుంగరుడు అర్జునుడికి ప్రసాదించాడు. అర్జునుడు దాన్ని అభిమన్యుడికి ప్రసాదించాడు. గంధర్వ మాయ ప్రభావం వలన ఎంతోమంది వీరులు తమపై బాణాలు కురిపిస్తున్నట్టు భ్రమ కలిగిస్తుంది. ఆ దృశ్యాలను చూసిన శత్రుసేన భయంతో వణికిపోతుంది. అప్పుడు Abhimanyu వారి చుట్టూ తిరుగుతూ వారిని సంహరించాడు. కొంతసేపటికి వారంతా మృతులై కనిపించారు. Abhimanyuడి యుద్ధ నైపుణ్యం చూసి కౌరవసేన ఆశ్చర్యపోయింది. ఇలా Abhimanyuడి పరాక్రమానికి ఎందరో రాజులు మరణించారు. కర్ణుడు, అశ్వత్థామ, శకుని వంటి వారు ఎన్ని బాణాలు వేసినా వాటిని ఖండించి అందరికీ ముచ్చెమటలు పట్టించాడు. కర్ణుడి యొక్క సైనాధిపతులను మట్టుపెట్టాడు. శత్రుంజయుడు, సూర్యబాణుడు, సువర్చనుడు, చంద్రకేతుడు, మేఘ మేఘుడు లాంటి వారిని తరిమి కొట్టాడు. అన్నీ చూస్తున్న కౌరవ యోధులు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు ద్రోణుడు కర్ణుడిని చూసి ఇలా అన్నాడు, కర్ణ, నేను అర్జునుడికి కవచధారణ విద్యను ఉపదేశించాను. దాన్ని అర్జునుడు తన కుమారుడికి ఉపదేశించాడు. ఆ కవచధారణ విద్య వలన అతని శరీరంపై ఎవరూ ఎటువంటి బాణాలు ప్రయోగించలేరు. ఏదో వంచన చేసి అతనిని మనం చంపాలి అన్న పన్నాగం పన్నుతారు. Abhimanyuడి చేతిలో విల్లు ఉన్నంత వరకు మనం అతనిని చంపలేము. అందువల్ల అందరం ఒకేసారి దాడి చేసి అతని విల్లును త్రుంచాలి. వేరొకరు అతని సారథిని చంపాలి, మరొకరు అతని రథం విరగ్గొట్టాలి. కానీ ఏకకాలంలో ఇదంతా జరగాలని నీకు చేతనైతే ఈ కపట ఉపాయంతో చంపు అని కర్ణుడికి చెప్తాడు. అది విన్న కర్ణుడు ఒక్కసారిగా అభిమన్యుడిపై దూకి ఒకరు విల్లు విరగ్గొట్టగా మరొకరు రథాన్ని కూల్చారు. అప్పుడు Abhimanyu తన రథం యొక్క చక్రం తీసి దాన్ని గిరగిరా తిప్పుతూ శత్రువులను చంపుతూ సింహనాదం చేస్తాడు.
రక్తసిక్తమైన అతని ముఖం చూసి శత్రువులు సైతం భయకంపితులవుతారు. Abhimanyu ద్రోణుని వైపు దూసుకుపోతూ ఉంటాడు. అడ్డు వచ్చిన కౌరవ సేనను చీల్చి చంపుతాడు. ఆ సమయంలో అభిమన్యుణ్ణి అడ్డుకున్న అందరు యోధులు ఒక్కటిగా కూడి అభిమన్యుడి చక్రాయుధాన్ని ఖండిస్తారు. అప్పటికి ఎంతగానో పోరాడి అలసిపోయిన అభిమన్యుణ్ణి క్రూరులైన కౌరవులు చుట్టుముట్టి పొడిచి పొడిచి చంపుతారు. ఒకవైపు సూర్యుడు అస్తమిస్తున్నాడు, మరొక వైపు Abhimanyu చనిపోతూ పాండవుల పేరును రెట్టింపు చేస్తూ వీరస్వర్గాన్ని పొందుతాడు. Abhimanyu పద్మవ్యూహంలోకి వెళ్లడమే తప్ప రావడం తెలియకపోవడం వల్లనే అందులోనే మరణించాడని, అందుకే తెలిసి తెలియని పనులు చేయకూడదని చెప్తూ ఉంటారు. కానీ అది ఎంత మాత్రం వాస్తవం కాదు. కేవలం పదిహేడేళ్ల బాలుడు పులిలా బరిలోకి దిగి కాకాలు తిరిగిన కౌరవ యోధులను సైతం ప్రాణ భయంతో పరుగులు పెట్టించాడు. కౌరవ సేనకు చుక్కలు చూపించాడు. చాలామంది చిన్న చిన్న సమస్యలకే చాలా భయపడిపోతూ ఉంటారు. అలాంటి వారు అభిమన్యుణ్ణి చూసి చాలా నేర్చుకోవాలి. అనుభవంతో పని లేదు, ఎవరి అండాదండ అవసరం లేదు, లక్ష్యం ఒక్కటే ముఖ్యం. గుండెల నిండా ధైర్యం, సాధించగలను అన్న నమ్మకం, ప్రాణాలను సైతం లెక్క చేయని తెగువ ఉంటే మనల్ని ఓడించేవారే ఉండరు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆనందంగా జీవించడం వంటివి గాడిదను చూసి నేర్చుకోవాలట. ఏ పని చేసినా జాగ్రత్తగా ఉండడం, కొత్త విషయాలను సేకరించడం, ఇతరులను నమ్మకపోవడం వంటివి కాకిని చూసి నేర్చుకోవాలట. దొరికిన వాటితో సంతృప్తి చెందడం, విశ్వాసంగా ఉండడం కుక్కను చూసి నేర్చుకోవాలట.